ఎప్పుడూ వార్తల్లో ఉండే వారి గురించి ఎంత మాట్లాడుకున్నా తరగదు. మనం మాట్లాడితే తరగదు సరే, వారి గురించి వారే మాట్లాడుకుంటే అలాంటి సిచ్యువేషన్ ఎదురైంది రష్మిక మందన్నకు. Gam Gam Ganesha pre release event కి హాజరైన రష్మిక మందన్న సరదాగా చేసిన చిట్ చాట్ ఇప్పుడు వైరల్ అవుతోంది. ఆమె ఇష్టాయిష్టాల గురించి మరీ ఇష్టంగా తెలుసుకుంటున్నారు fans.
Gam Gam Ganesha cinema pre release event కి హాజరైన రష్మికని సరదాగా కొన్ని ప్రశ్నలు అడిగారు ఆనంద్ దేవరకొండ. అందులో ఒకటి ఆమె ఫేవరెట్ కోస్టార్ ఎవరు అని. ఫ్యామిలీ అయ్యుండి ఇలా తనను ఇరికించటం భావ్యమా అంటూ ఆనంద్ని అడిగేశారు రష్మిక. అంతేకాదు విజయ్ దేవరకొండ పేరు చెప్పేశారు. రౌడీ బాయ్ అనే మాట వినగానే దేవరకొండ ఫ్యాన్స్ హంగామాకి అవధుల్లేవనుకోండి.
Who's your favourite co-star?
నిజంగానే స్పాట్లో పెట్టారు.
ఎవరు?
ఆనంద్, నువ్వు నా ఫ్యామిలీ రా, ఇట్లా స్పాట్లో పెడితే ఎట్లా?
మీరు ఒకటే ఒకటే పిక్ చేయాలి ఎట్లా?
సరే, రౌడీ బాయ్,
మీరు రౌడీ కాకపోయినా చిన్న రౌడీ అని చెప్పొచ్చు.
చిన్న రౌడీయే. ఓకే, ఆప్షన్ ఇచ్చాగా.
వైరల్ అవుతున్నది ఈ ఒక్క విషయమే అయినా తన గురించి పలు విషయాలను షేర్ చేసుకున్నారు రష్మిక. నేషనల్ క్రష్ ఫోటోలు తీయడంలో ఎక్స్పర్ట్ అట. ఈ బ్యూటీకి దైవభక్తి చాలా ఎక్కువట. నిత్యం పూజలు చేస్తుంటారట. వినాయక చవితి తనకి ఎప్పుడూ స్పెషల్గానే ఉంటుందని చెప్పారు మిస్ మందన.
నేను జనరల్గా దేవుడు అంటే చాలా నమ్ముతా. సో that's one. అంటే పూజలు కానీ, బిలీఫ్ కానీ, టెంపుల్స్ వెళ్ళడం కానీ అవన్నీ చేస్తా. సో గణప పూజ అంటే ప్రతిసారి ఇంట్లో జరుగుతుంటాయి. సో.
విజయ్ దేవరకొండ రష్మిక కాంబోకి జనాలలోనే కాదు బిజినెస్ సర్కిల్స్ లో కూడా మంచి క్రేజ్ ఉంటుంది. వీళ్ళిద్దరూ కలిసి సినిమా చేస్తే box office బద్దలు కావడం ఖాయమన్నది ట్రేడ్ పండిట్స్ మాట. మంచి కథ వస్తే చేయడానికి రెడీ అని ఇప్పటికే చాలాసార్లు సిగ్నల్స్ ఇచ్చేశారు ఈ జోడీ.